వాస్తవ ఊపిస్తమార్ పార్టీ మీటితో ఉంచేవాసులు సత్యోని వాస్తవ సత్యభాయ అనేది కవిత శంకర్భై రామ్ కాయనే హాజోడి ఎక్కడికి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది కూడా ఈ వేదికగా ఈ మాదికోట జిల్లాలో లంబాడ జాతి బిడ్డలు తరఫున ఎక్కడెక్కడైతే ఆదివాసీ బిడ్డలు ఉన్నారో ఆ బిడ్డ చదువు కొరకు మీరు అదినంగా పెద్ద పెద్ద కాలేజీలు కట్టండి వాళ్ళకు ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు చదువుకోవడానికి కొత్త కొత్త సెంటర్లు పెట్టండి విద్యావంతులు తీసుకొచ్చి వాళ్ళకు చదువు లేకపోయండి భద్రాచలం కావచ్చు ఇక్కడ ముందు కావచ్చు ఆదిలాబాద్ కావచ్చు కానీ ఎవరైనా ఉంటే ఆకలేస్తే పెట్టండి అమ్మా దగ్గర నుంచి లాక్కోవడం అనేది మాత్రం ఇది నిజంగా మా చాలా బాధాకరం అందుకే అడుగుతా ఉన్నాం మీరు దయచేస్తే కావాల్సింది రాష్ట్ర ప్రభుత్వాలతో కొట్లాడి తీసుకోండి కానీ ఎస్టీ అంటే మీ స్వార్థం కోసం లంబాడి వాళ్ళు వలసపై వచ్చిండ్రు ఇక్కడ కాదు అక్కడ కాదు ప్రతి మూడు నెలలకో ఆరు నెలలకు రాజకీయ పబ్బం కడుక్కోవడానికి లంబడోళ్ళను వాడుకోదు బిడ్డ మీరు రాజకీయం కోసం వాడుకుంటే రామ రాజకీయ భూస్థాపితం చేయడం ఖాయం అని చెప్తా ఉన్నా అందుకే చెప్తా ఉన్నా మనం ఒక్కరే కాదు మనకు లంబడోలు ఎందుకు కొట్టానండి ఒక్కడే చెప్తానా అరవై డెబ్బై మంది ఎమ్మెల్యే లంబడో ఓట్ల ఎమ్మెల్యేలు కాలే కాలే మీరు అరవై డెబ్బై మంది ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యేనే కాదు మిగతా రాష్ట్రంలో ఉన్న ఏ ఎమ్మెల్యే పోయినా ఉదాహరణ చెప్పాలంటే చే ఎమ్మెల్యే గారు గెలవాలంటే నలభై ఏళ్ళలో ఓట్లు పడాలి మరి అక్కడ అడగొద్దామను ఎవరెవరు అరవై డెబ్బై మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తా ఉన్నారో రాజకీయ అందరూ పోండి వంద మందో రెండో మంది పోండి అయ్యా మీరు ఎస్టీ జాబితాలో తొలగించు మాకు సపోర్ట్ చేస్తారా రేపు ఓట్లకు మా ఊరికి మా తండాకి వస్తే బిడ్డ మా చెప్పండి ఆ మాట చెప్పండి ఎంతసేపు మనం మన హక్కుల మా హక్కుల కోసం మా కోసం మీరు కొట్లాడితేనే మీరుంటారు మీ సీటు కింద చెప్పండి ఇది బాధాపు చెప్పాలి రాజకీయంగా చేయకపోతే మనకు కూడా కింద నీళ్లు వచ్చే అవకాశం ఉంటది అందుకే చెప్తా ఉన్నా ఎందుకంటే ఏ రాష్ట్ర ప్రభుత్వాలు రావాలన్నా ఇవాళ వచ్చిన ప్రభుత్వం కావచ్చు గతంలో వచ్చిన ప్రభుత్వాలు కావచ్చు లంబడోలు ఓట్లు ఎటు పడితే అంటూ ఆ ప్రభుత్వాలు వస్తాయి మరి ఇవాళ మా బాధ వచ్చినప్పుడు మా కష్టం వచ్చినప్పుడు మీకు మాట్లాడే స్వేచ్ఛ ఉందా లేదా హక్కుందా లేదా అని చెప్తా ఉన్నా కాబట్టి ఈ వేదికగా ఇంకో మాట తమ్ముడు రమేష్ ఒక నిమిషాలు నువ్వు మైకట్ చేసాన్ని రాష్ట్ర ప్రభుత్వ విద్య తెలంగాణ ఉద్యోగంలో ఎంతో మంది విద్యార్థులు అమర్లేదు తెలంగాణ కోసం ఇదే లంబాడ రిజర్వేషన్ లంబడోలు తీసేస్తే చాలా మంది పిల్లలు మా యూనివర్సిటీ పిల్లలు కావచ్చు మా తండా పిల్లలు రేపు ఏమైనా ప్రభుత్వం ఏమైనా ప్రమాదం జరిగితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పూర్తిగా బాధిత వహించాలని చెప్తా అటువంటి ప్రమాదం ముంచొచ్చి రావద్దంటే ఖచ్చితంగా ఏదైతే ఇంత ముందు సంజీవ్ భాయ్ చెప్పినట్టు ఖచ్చితంగా కూర్చోబెట్టండి పెద్ద మనిషి తరహా వ్యవహరించండి ఈ లొల్లు కొట్టడం కాకుండా చూడండి ఎందుకంటే ఇప్పటికే గ్రామాల్లో కడుపు మసలు ఇబ్బంది పడతా ఉన్నారు ఎందుకంటే రానున్న రోజుల్లో మన పిల్లలు ఇప్పుడు నాకేమి ఇబ్బంది కాకపోవచ్చు కానీ అప్పటి పీడివాసు అప్పుడు రానున్న భవిష్యత్ చిర ఇబ్బంది వేసేది కనుకతో తమ తప్పకుండా ఏకం నేను కత్త కా ఇబ్బంది అవతి ఢిల్లీ వరకు సిద్ధంగా దేవస్తూ ఈ గొప్ప ఎందుకంటే ఆదివాసీ బిడ్లకు కూడా ఈ వేదిక వేదికలో విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ ప్రాంతాల్లో మీ హక్కుల కోసం కొట్లాడండి అంతేకాని దయచేసి మీరు మా లమ్మ తీసేయాలని చేస్తే చాలా ఇబ్బంది కరంగా ఉంటది ఇవాళ పది శాతం రిజర్వేషన్ వచ్చిందంటే కూడా అది లమ్ముడోళ్ల వల్లే మేము ఏడు శాతం ఉన్నాం కాబట్టి మీ మీ మూడు శాతం టెన్ పర్సెంట్ పర్సెంట్ అయింది లేకపోతే త్రీ అంత ఈజీ ఏం కాదు అది కూడా ఎందుకంటే పది శాతం అయింది కాబట్టి నీ బిడ్డలకు కూడా ఏం కావాలన్నా ఈ పది శాతమే మీకు అమలు అవుతుంది కానీ మేము పక్కా జరిగిననుకో నీ మూడు అవుతుందో ఒకటే అవుతుందో అది కూడా కాబట్టి దయచేసి మీ చూసుకోకుందరికి మారు జిల్లా హెడ్ క్వార్టర్ వేసుకొని ర్యాలీ కాను కూరేకం కలిసి హరేక్ మణికే అంబాబోయ్ లంబడోళ్ళు ముట్టుకుంటే మంట ఆ సందేశం పోయిన ఉండాలి ఎందుకంటే అప్పుడు యాత్రం గుండె పడరు చాలా కేసు కాబట్టి అప్రమత్తంగా రిజర్వేషన్ లేరు అనుకోవద్దు ఇవాళ నమ్మేటట్లేదు ఏదైతే జీవో నెంబర్ త్రీ లెక్కనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చిన సంఘం నాయకులకు ఉద్యోగ సంఘాలు కావచ్చు టీచర్ సంఘాలు కావచ్చు మిగతా మా డాక్టర్స్ అందరు కూడా శిరస్సు వంచి నమస్కారం జై తెలంగాణ జై శల్ జై జైరా బాబు